నిఖార్సైన నాయకుడు ప్రతాప్ రెడ్డి. కోడిగుడ్డు అంత చేసి కొండంత చెప్పుకునే మహామహులు ఎందరో ఉంటే, కొండంత చేసినా కోడిగుడ్డు అంత కూడా చెప్పుకోలేని మహానుభావులు మరికొందరు. ఈ రెండో కేటగిరీ వాళ్లకు ప్రచారంతో పనిలేదు. సింపుల్గా మనలో ఒకటిగా కలిసిపోయి అనుకున్నది సాధిస్తారు. కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఈ రెండో కోవకు చెందిన వ్యక్తే. బెంగళూరులో వేల కోట్ల వ్యాపారాలు వదులుకుని తన పుట్టిన ఊరైన కావలికి ఏదైనా చేయాలన్న సంకల్పంతో రాజకీయాల్లోకి వచ్చారు. ప్రతాప్ రెడ్డి సింప్లిసిటీ, మాటల్లో చేతల్లో నిజాయితీ నచ్చిన జనం వరుసగా రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిపించారు. 2014లో ఎమ్మెల్యేగా గెలిచిన పార్టీ అధికారంలోకి రాకపోవడంతో ఏం చేయలేకపోయారు. అయినా కూడా ప్రజలు నమ్మకం కోల్పోలేదు. ప్రతాప్ రెడ్డిపై భరోసాతో 2019లో గతానికి మించిన మెజార్టీతో మళ్లీ గెలిపించారు. 2019లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావడం, ప్రజలు తమను రెండోసారి కూడా ఎమ్మెల్యేగా ఎన్నుకోవడంతో ప్రతాప్ రెడ్డి ఒక్కరోజు కూడా వృధా చేయలేదు. కావలిని కనకపట్టణంగా మార్చే బృహత్ ప్రణాళిక సిద్ధం చేశారు. Ramayapatnam port, Juvvaladinne fishing harbour, Damavaram airport, Kavali industrial hub, Kavali పెద్ద చెరువును బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా వృద్ధి చేయడం, కావలి ట్రంక్ రోడ్డు విస్తరణ అంటూ లక్ష్యాలు నిర్దేశించుకున్నారు. కోవిడ్ కారణంగా ఏడాదిన్నర పాటు కాలం వృధా అయినా లెక్క చేయలేదు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సహకారంతో సీఎంఓ అధికారుల వద్ద తనకున్న మంచి పేరుతో చకచకా తన ప్రణాళికను ప్రారంభించారు. సచివాలయంలోనే మకాం వేసి రామాయపట్నం పోర్టు, జువ్వలదిన్నె హార్బర్ సాధించుకున్నారు. దేశంలో ఇప్పటి వరకు జరగనంత వేగంగా పోర్టు, హార్బర్లు పూర్తి చేయించారు. స్థానిక యువత ఉద్యోగావకాశాలు కల్పించే ఇండస్ట్రియల్ హబ్ ఏర్పాటుకు చకచకా అన్ని ప్రణాళికలు సిద్ధం చేయించారు. ఎన్నికలు తర్వాత ఇండస్ట్రియల్ హబ్ కార్యరూపం దాల్చనుంది. దామవరం ఎయిర్పోర్టు కోసం ఏ నాయకుడు కష్టపడనంతగా కష్టపడ్డాడు. టీడీపీ హయాంలో జరిగిన అక్రమాలు, చేసిన పాపాలు ఎయిర్పోర్టుకు అడ్డంకిగా మారినా ఓపికగా అధికారులను ఒప్పించి తరలిపోయిన విమానాశ్రయ ప్రతిపాదనలను మళ్లీ దామవరంకే వచ్చేలా చేశారు. అన్నా, నన్ను 2 సార్లు గెలిపించారు అన్నా, కాస్త అభివృద్ధికి అవకాశం ఇవ్వండి అన్నా అంటూ సీఎం చుట్టూ తిరిగి 5 ఏళ్లలో కావలికి ప్రతాప్ రెడ్డి సాధించిన నిధులు చూస్తే ఔరా అనాల్సిందే. జగనన్న కాలనీలు, నాడు నేడు కింద పాఠశాలల నిర్మాణం, ఆసుపత్రుల అభివృద్ధి, సీసీ రోడ్లు, ఇలా డెవలప్మెంట్ కార్యక్రమాల కోసం సుమారు 1482 కోట్లు నియోజకవర్గానికి సాధించారు.
మరో 1200 కోట్లకు పైచిలుకు సంక్షేమ పథకాల ద్వారా నేరుగా పేదలకు అందేలా కృషి చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల్లోనూ ప్రతాప్ రెడ్డి మళ్లీ మూడోసారి కూడా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. పచ్చ మీడియా, టీడీపీ ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని అసత్య కథనాలు ప్రచారాలు చేసినా సీఎం జగన్మోహన్ రెడ్డి పూర్తి నమ్మకంతో మళ్లీ ప్రతాప్ రెడ్డికే టికెట్ కేటాయించారు. ప్రజలు కూడా హమ్మయ్యా అంటూ ఊపిరి పీల్చుకున్నారు. ఎందుకంటే సామాన్యులకు కూడా ప్రతాప్ రెడ్డితో ఉన్న యాక్సెస్ ఇంకెవ్వరితోనూ ఉండదు. ప్రతాప్ రెడ్డిని కలవాలంటే అపాయింట్మెంట్ అవసరం లేదు. అర్ధరాత్రి ఫోన్ చేసినా లిఫ్ట్ చేసి మాట్లాడతారు. కష్టం వచ్చిందంటే నేరుగా ఇంటికే వస్తాడు అనే ధైర్యం. అందుకే మూడోసారి కూడా ముచ్చటగా ప్రతాప్ రెడ్డికి టికెట్ కేటాయించగానే ప్రజలు ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నారు. ఈసారి ఇంకా ఎక్కువ మెజారిటీతో గెలిపించుకోవాలని ఎవరికి వారు కంకణం కట్టుకున్నారు. సాధారణంగా ఒక రాజకీయ నాయకుడికి, ముఖ్యంగా రెండుసార్లు ఒకే నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తికి ఇంతగా ప్రజాబలం ఉండటం చాలా అరుదు. మళ్ళీ మా ప్రతాప్ రెడ్డే కావాలనే ఆత్మీయత సంపాదించుకోవడం చిన్న విషయం కాదు. అందుకే ప్రతాప్ రెడ్డిని ఎమ్మెల్యేగా కన్నా కూడా జనాలు తమ సొంత వ్యక్తిగా భావిస్తారు.